మహాభారత యుద్ధాన్ని 10 రోజుల పాటు భీష్ముడు, 5 రోజుల పాటు ద్రోణుడు నడిపించారు. 15వ రోజు ద్రోణుడు వీరమరణం పొందాడు. అక్కడితో కౌరవుల పక్షాన భారీగా నష్టం జరిగింది. అలా భీష్మ ద్రోణ పర్వాలు ముగిశాయి. ఆ తర్వాత వచ్చేది కర్ణపర్వం. మహాభారతంలో అత్యంత ముఖ్యమైన పర్వం ఇది. కర్ణుడే లేకపోతే అసలు మహాభారత యుద్ధమే లేదు. కర్ణుణ్ణి నమ్ముకునే దుర్యోధనుడు యుద్ధానికి దిగాడు. అలాంటి కర్ణుడు 2 రోజుల పాటు యుద్ధం నడిపించాడు. ఆ పర్వమే కర్ణ పర్వం. ఇప్పుడు ఆ కర్ణ పర్వంలో ఏం జరిగిందో తెలుసుకుందాం. భీష్ముడు అంపశయ్యపై మృత్యు కోసం ఎదురుచూస్తున్నా, ద్రోణుడు వీరమరణం పొందినా సుయోధనుడి నమ్మకం సడలిపోలేదు. అందుకు కారణం కర్ణుడు. కర్ణుడు ఉన్నంత వరకు విజయావకాశాలు తన వైపు ఉన్నాయని దుర్యోధనుడు నమ్మాడు. ద్రోణుడు మరణించిన తర్వాత తన వారితో సమావేశమయ్యాడు దుర్యోధనుడు. ద్రోణుడి తర్వాత సర్వసైన్యాధ్యక్షత వహించే అర్హత కర్ణుడికి ఉందని అశ్వత్థామి సూచించాడు. భీష్ముడు ద్రోణుడు కాకుండా మొదటే కర్ణుణ్ణి సైన్యాధ్యక్షుణ్ణి చేస్తే ఇప్పటికే విజయం వరించేదని చాలాసార్లు దుర్యోధనుడు అనుకున్నాడు. తన మనసులో మాటే అశ్వత్థామ చెప్పాడు. ఇక మరో ఆలోచన లేకుండా కర్ణుడిని కౌరవసేనకు సర్వసైన్యాధ్యక్షుణ్ణి చేశాడు సుయోధన. ఖచ్చితంగా అందరి నమ్మకాన్ని నిలబెడతానని, పాండవ సైన్యాలను సంహరిస్తానని కర్ణుడు తన మిత్రుడికి మాటిచ్చాడు. అలా మహాభారత యుద్ధంలో 16వ రోజు నుంచి కర్ణుడు కౌరవుల పక్షాన యుద్ధం నడిపించాడు. 16వ రోజు యుద్ధం మొదలైంది. ఆ రోజు మకర వ్యూహంతో పాండవ సైన్యాలపై విరుచుకుపడ్డాడు కర్ణుడు. సూర్యభగవానుడిచ్చిన కవచకుండలాలున్నంత వరకు కర్ణుడికి మరణం లేదు. వాటిని ఇంద్రుడు దానంగా తీసుకుని బదులుగా ఇంద్రాస్త్రాన్ని ఇచ్చాడు. ఇంద్రుడిచ్చిన ఆ శక్తివంతమైన ఇంద్రాస్త్రాన్ని ఘటోత్కచుడిపై ప్రయోగించాల్సి వచ్చింది. కవచ కుండలాలు ఇంద్రాస్త్రం లేని కర్ణుడి శక్తి తగ్గింది. అర్జునుడిని ఖచ్చితంగా కర్ణుడు ఓడించగలడని దుర్యోధనుడు నమ్మాడు. అన్ని అవమానాలకు ఈ యుద్ధానికి కర్ణుడే కారణమని, అర్జునుడు అతనిపై ప్రతీకారం తీర్చుకుంటాడని ధర్మరాజు నమ్మకంగా ఉన్నాడు. యుద్ధం ప్రారంభమైంది. ఆ రోజు భీముడు గజవాహనంతో విధ్వంసం సృష్టించాడు. ఎంతోమంది కౌరవ సైన్యాలను భీముడు సంహరించాడు. పాండవుల కుమారులైన ఉప పాండవులు కూడా ఆ రోజు విజృంభించారు. నకులుడు కర్ణుణ్ణి ఎదిరించాడు. వారిద్దరి మధ్య చాలాసేపు యుద్ధం జరిగింది. కానీ కర్ణుడి శక్తి ముందు నకులుడు నిలవలేకపోయాడు. యుద్ధం చేసేటప్పుడు నీ బలమెంత, ఎదుటివారి బలమెంతో చూసుకుని చేయాలని నకులుడికి హితబోధ చేశాడు కర్ణుడు. ఆ రోజు నకులుణ్ణి సంహరించే అవకాశం కర్ణుడికి వచ్చింది. కానీ కుంతీదేవికి ఇచ్చిన మాట వల్ల కర్ణుడు నకులుణ్ణి సంహరించకుండా వదిలేశాడు. మహావీరుడైన నకులుడిని ఓడించిన విజయగర్వంతో కర్ణుడు విజృంభించాడు.
తన దివ్యాస్త్రాలతో పాండవుల సైన్యాన్ని సంహరిస్తున్నాడు. మరోవైపు తన బావగారైన ద్రోణాచార్యను చంపిన దృష్టద్యుమ్నను సంహరించాలని కృపాచార్య ప్రయత్నం చేస్తున్నాడు. కృపాచార్య చెల్లెలు కృపి, ఆమె ద్రోణాచార్య భార్య. ద్రోణుని చంపారన్న కోపంతోనే కృపాచార్య ఆ రోజు కర్ణుడితో పాటు విజృంభించాడు. కర్ణుడు, అశ్వత్థామ, కృపాచార్యులు ముగ్గురు 16వ రోజు యుద్ధంలో పాండవ సైన్యాలను వణికించారు. త్రిగర్త సైన్యాలు అర్జునుణ్ణి చుట్టుముట్టాయి. వారిని ఒక్కొక్కరిగా అర్జునుడు తన బాణాలతో సంహరిస్తున్నాడు. ఇంద్రాస్త్రంతో త్రిగర్త సైన్యం, అలాగే మిగిలిన సంశప్తకుల సైన్యాలను అర్జునుడు సంహరించాడు. సుయోధన, ధర్మరాజు మధ్య యుద్ధం జరుగుతోంది. ధర్మరాజు ప్రయోగించిన అస్త్రాలకు దుర్యోధనుడి రక్తం చిమ్మింది. ఇలా ఆ రోజు పెద్ద పెద్ద విజయాలేవీ లేకుండానే సాయంత్రమైంది. 16వ రోజు యుద్ధం ముగిసింది. అర్జునుణ్ణి కర్ణుడు సంహరిస్తాడన్న దుర్యోధనుడి ఆశ కూడా ఆ రోజు తీరలేదు. మర్నాడు ఎలాగైనా అర్జునుణ్ణి సంహరిస్తానని దుర్యోధనుడికి కర్ణుడు మాటిచ్చాడు. 17వ రోజు యుద్ధానికి అంతా సిద్ధమైంది. ఆ రోజు కర్ణుడు కేవలం అర్జునుడితో మాత్రమే యుద్ధం చేయాలని నిర్ణయించుకున్నాడు. ఒకవేళ అర్జునుడు మరణిస్తే దుర్యోధనుణ్ణి గెలిపించడం సులభమని అతని ఆలోచన. మహావీరులతో యుద్ధం చేసినప్పుడు మాత్రమే ఉపయోగించే విజయధనుస్సుని ఆ రోజు కర్ణుడు తీశాడు. విశ్వకర్మ తయారు చేసిన ధనుస్సు విజయం. ఆ విజయధనుస్సుని ఇంద్రుడు ఉపయోగించాడు. ఇంద్రుడి తర్వాత ఆ ధనుస్సు పరశురామ దగ్గరికి వచ్చింది. పరశురాముడు విజయధనుస్సుని తన శిష్యుడైన కర్ణుడికిచ్చాడు. ఆ ధనుస్సుకి తిరుగులేదు. అర్జునుడి గాండీవం, కర్ణుడి విజయధనుస్సు రెండూ సమానమైన శక్తి ఉన్నవే. విజయధనుస్సు కర్ణుడి చేతిలో ఉన్నంత వరకు అతన్ని సంహరించడం సాధ్యం కాదు. కర్ణుడు ఎప్పటికీ అర్జునుణ్ణి ఓడించలేడు. కారణం, అతనిలో కృష్ణుడి శక్తి ఉంది. కవచకుండలాలు ఉంటే అర్జునుడు కూడా కర్ణుణ్ణి ఎప్పటికీ ఓడించలేడు. ఒకవేళ కవచమున్నా కర్ణుడు యుద్ధంలో మరణించకుండా జీవించి ఉండేవాడే తప్ప అర్జునుడిని ఓడించే శక్తి అతనికి లేదు. ఆ విషయాన్ని వేరెవరో కాదు, కర్ణుడే అంగీకరించాడు. ఎందుకంటే అర్జునుడి దగ్గర అగ్నిదేవుడిచ్చిన రథం, గాండీవం ఉన్నాయి. ఎప్పటికీ తరగని అస్త్రాలను ఇచ్చే అక్షయ తుణీరముంది. అన్నింటికీ మించి నారాయణుడే రథసారథిగా ఉన్నాడు. ధ్వజంపై హనుమంతుడు కాపాడుతున్నాడు. వీటికి తోడు అర్జునుడి ధనుర్విద్య ముందు ఎవరూ సరిపోరు. అందువల్ల అర్జునుణ్ణి ఓడించడం అంత సులువు కాదన్న సంగతి కర్ణుడికి తెలుసు. ఇవన్నీ లెక్కలు వేసుకున్నాడు కర్ణుడు. అందుకు తగ్గట్టుగా నిరంతరం ఆయుధాలు వచ్చేలా దుర్యోధనుణ్ణి ఏర్పాటు చేయమన్నాడు. అర్జునుడి రథానికి ఉన్నట్టుగానే మేలుజాతి అశ్వాలను తన రథానికి తెప్పించుకున్నాడు. ఒకవేళ రథం చెడిపోతే మరో రథాన్ని సిద్ధంగా ఉంచుకున్నాడు. ఈ ఏర్పాట్లన్నీ యుద్ధానికి ముందే కర్ణుడు చేసుకున్నాడు. కాని కర్ణుడికి ఉన్న పెద్ద లోటు సమర్థుడైన సారథి. అర్జునుడి విజయాలకు కారణం అతని ప్రతిభతో పాటు శ్రీకృష్ణుడి వ్యూహాలు. శ్రీకృష్ణుడే రథసారథిగా లేకపోతే అర్జునుడు ఇన్ని విజయాలు సాధించలేడన్నది వాస్తవం. ఆ విషయాన్ని అర్జునుడే సవినయంగా అంగీకరించాడు. శ్రీకృష్ణుడితో సమానమైన సారథి ఉంటే తాను ఖచ్చితంగా అర్జునుణ్ణి సంహరిస్తానని దుర్యోధనుడికి చెప్పాడు. శ్రీకృష్ణునికి అశ్వహృదయం తెలుసు.
గుర్రాలను నచ్చినట్టుగా నడిపించే విద్య అశ్వహృదయం. అంటే గుర్రాల మనస్తత్వ శాస్త్రమని అనుకోవచ్చు. ఆ కాలంలో శ్రీకృష్ణుడి తర్వాత ఆ స్థాయిలో అశ్వహృదయం తెలిసిన ఒకే ఒక చక్రవర్తి మద్రరాజ్య రాజు అయిన శల్యుడు. అతను నకుల సహదేవుల తల్లి మాద్రి అన్నయ్య, అంటే pandavas మేనమామ. అతను కౌరవుల పక్షాన యుద్ధం చేస్తున్నాడు. ఒకవేళ శల్యుడు రథసారథిగా ఉంటే అర్జునుణ్ణి ఓడించటం తనకు సాధ్యమేనని కర్ణుడు అన్నాడు. అందుకు శల్యుణ్ణి ఒప్పించాలని దుర్యోధనుణ్ణి కోరాడు. శల్యుడు ముఖస్థుతికి పడిపోతాడు. శల్యుడి దగ్గరకు దుర్యోధనుడు, కర్ణుడు వెళ్లారు. శ్రీకృష్ణుడి కన్నా నీకే గొప్పగా రథసారథ్యం తెలుసని పొగిడారు. కర్ణుడికి రథసారథ్యం చేయాలని కోరారు. ఆ మాటకు వెంటనే శల్యుడు ఒప్పుకోలేదు. తాను మద్రరాజ్య చక్రవర్తినని, పోయి పోయి ఒక సూతుడికి రథసారథిగా తాను చేయలేనని ఆగ్రహంతో చెప్పాడు. అప్పుడు శ్రీకృష్ణుడే సారథిగా పనిచేసినప్పుడు అంతకన్నా గొప్పవాడివైన నువ్వు కూడా కృష్ణుడి కంటే గొప్పగా సారథ్యం చేయగలవని తమ నమ్మకమన్నారు. కృష్ణుడి కంటే నువ్వే గొప్పవాడివని అన్నారు. త్రిపురాసురులను సంహరించిన శివుడితో శల్యుడి శక్తిని దుర్యోధనుడు పోల్చాడు. ఎప్పుడైతే శ్రీకృష్ణుడితోనూ శివుడితోనూ పోల్చారో ఆ పొగడ్తలకు శల్యుడు పొంగిపోయాడు. రథ సారథ్యానికి అంగీకరించాడు. అయితే శల్యుడు ఒక షరతు విధించాడు. తాను ఇష్టం వచ్చినట్లు మాట్లాడతానని, అవేవీ పట్టించుకోకుండా కర్ణుడు తన పని తాను చేసుకుపోవాలని చెప్పాడు. దుర్యోధనుడు అందుకు అంగీకరించాడు. అలా 17వ రోజు శల్యుడి రథ సారథ్యంలో కర్ణుడి రథం కదిలింది. ఆ 17వ రోజే మహాభారత యుద్ధంలో అత్యంత ముఖ్యమైన ఘట్టం జరిగింది. 17వ రోజు యుద్ధ విశేషాలు నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.